నమస్తే. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా నాలుగోసారి బాధ్యతలు చేపట్టిన నారా చంద్రబాబు నాయుడు పరిపాలనలో తన మార్క్ను చూపిస్తున్నారు. సాధారణంగా చంద్రబాబు నాయుడు పాలన అంటే సీఈఓ తరహాలో ఉంటుందనే అభిప్రాయం ఉండేది. కానీ ఈసారి అలా కాకుండా తన పాలనలో హంగు ఆర్భాటం లేకుండా సాదాసీదా పాలన కొనసాగిస్తున్నామని చంద్రబాబు ఇప్పటికే ప్రకటించారు. అందులో భాగంగా తాను ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత మొదటిసారి కలెక్టర్లతో సమావేశం నిర్వహించారు. అందులో IAS లకి బంపర్ ఆఫర్ ప్రకటించారు. బాగా పనిచేసే జిల్లా కలెక్టర్లను ప్రోత్సహిస్తామని, పాలనలో స్థిరత్వం కోసం అవసరమైతే 5-6 ఏళ్లు వారినే కొనసాగిస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నిన్న నిర్వహించిన కలెక్టర్ల సమావేశంలో స్పష్టం చేశారు. సమర్థంగా పనిచేయని వారికి గ్యారంటీ ఇవ్వలేమన్నారు. తమ ప్రభుత్వంలో కక్ష సాధింపు చర్యలు ఉండవని, అలాగని తప్పు చేసిన వారిని వదిలిపెట్టబోమన్నారు. తప్పు చేసి తప్పించుకుంటామంటే అది ప్రభుత్వ అసమర్థతే అవుతుందని, మళ్లీ తప్పు చేయాలంటే భయపడేంతగా చర్యలు ఉంటాయని చంద్రబాబు హెచ్చరించారు. కలెక్టర్లు, సీనియర్ కార్యదర్శులు, చివరికి మంత్రులు సహా అందరూ క్షేత్రస్థాయిలో పర్యటిస్తున్నారు. మారుమూల ప్రాంతాలకు వెళ్లాలని, అక్కడ వచ్చే ఆలోచనలు మీ పని విధానంలో మార్పు తీసుకువస్తాయని చంద్రబాబు స్పష్టం చేశారు. హంగు ఆర్భాటాలు లేకుండా సమర్థంగా పాలన సాగాలి. ముఖ్యమంత్రి పర్యటన అంటే చెట్లు కొట్టడం, రెడ్ కార్పెట్లు వేయటం, పరదాలు కట్టడం, మనుషుల్ని బలవంతంగా తెచ్చి సభల్లో నిలబెట్టడం, ట్రాఫిక్ నిలిపివేయడం వంటి చర్యలు చేయొద్దని చంద్రబాబు అధికారులకి స్పష్టం చేశారు. మనకు హోదా ఇచ్చింది ప్రజల్ని ఇబ్బంది పెట్టడానికి కాదు. కలెక్టర్ల ప్రయాణంలోనూ వాహనాలు నిలిపివేయటం, సైరన్లు పెట్టడం చెయ్యొద్దు. ఎమ్మెల్యేలు కూడా వాహనాలకు సైరన్ పెట్టారు. దీంతో తెలియకుండానే ప్రజా వ్యతిరేకతను మూటగట్టుకుంటున్నారు. 5 ఏళ్ల క్రితం ప్రజావేదిక కేంద్రంగా కలెక్టర్ల సమావేశం పెట్టిన అప్పటి ముఖ్యమంత్రి ఆ వెంటనే భవనం కూల్చివేయాలని ఆదేశించి విధ్వంసానికి శ్రీకారం చుట్టారు. ఆ తర్వాత ఒక్కసారి కూడా కలెక్టర్ల సదస్సు పెట్టలేదంటే ఆ ప్రభుత్వ పాలనా విధానాన్ని అర్థం చేసుకోవచ్చునని, కానీ ఇప్పుడు అటువంటి పరిస్థితులు ఉండవని స్పష్టం చేశారు.